మనమైతే టైర్లు అయితే చెక్ చేసుకుంటామని దిగాం కదా, ఇక్కడ మెయిన్ వచ్చి ఇక్కడ ఇరిగిపోయింది. ఇదిగో మెయిన్ ఈ ఇరిగిపోయి ఇలా తిరిగిపోయింది. తిరిగిపోయి ఈ సెంటర్ సెకండ్ మెయిన్ ఈ హౌసింగ్ మెయిన్ మీదకి ఎక్కేసింది బెడ్ మీదకి. ఈ ట్రిప్ అయితే మొత్తం లాస్ లాస్, చాలా లాసు, చాలా కష్టం, చాలా నరకం అనిపించాం. ఇంతగా అంటే ఇంకా మనం ఇప్పుడు కూడా పగడు కూడా రాకూడదు. ఈ కష్టం అయితే చాలా ఇబ్బందులు పడి వస్తున్నావా. ఓకేనా బ్రో? ఈ ఓనర్కి మామూలుగా అయితే తెలుసుండి అరవై వేలు డెబ్బై వేలు దాకా లాస్ అయింది ఓనర్కి అయితే. నాకు ఈ పదిహేను రోజులు నరకం చూసాం, మామూలు నరకం కాదు. ఈ నరకం పగోడికి రాకూడదు. లారీ ఫీల్డ్ అంటే అలా ఉంటది. తిరిగిన చెప్పు జరిగిన చెప్పు బాగానే వెళ్ళిపోతాయి, బాగానే వస్తాయి, అప్పుడు పర్లేదు. ఇలా కష్టం వచ్చినప్పుడు ఓర్చుకున్నా కూడా డ్రై డ్రైవర్ తలల పట్టలేసుకుని వచ్చేసి స్టీరింగ్ కాడ కూర్చొని నేను ఎట్లా నేను అంతా నేను తోలేను, అది కాదు. కష్టపడితేనే తెలుస్తుంది దీంట్లో ఇలువ, ఒక డ్రైవర్ కన్నా ఓనర్ కన్నా. మనమైతే జాకీ అయితే లేపుకున్నారు, మెకానిక్ మాట్లాడాము. జాకీ అయితే లేపేసి ఇప్పేసి అలాగుండేసి బిగించలేదా?
ఇచ్చిన
ఏది ఎక్కడ బిగించావు?
అది
బిగించలేదు,
మొత్తం దీపాలు అదే.
మొత్తం దిగిపోయింది. కానీ ఇది మోస బిగించలేదు. ఇలా ఇప్పుడు అయితే పెట్టుకోకపోతే మనకే ప్రమాదకరం అవుతుంది. అసలు కొట్టి కొట్టి మనకి సిరాకు వచ్చేస్తుంది. ట్రిప్ అంతా లాస్ లాస్. ఎంత కష్టపడద చేసినా సుఖం లేదు, అంతా అలాగే ఉంది ఎవరు. నరకం నరకం, ఈ తిండ్లు ఈ తిప్పలు లేకుండా కష్టం తప్పట్లేదు.
దయచేసి ఎవరైనా సరే కొంచెం చూసుకోండి. కష్టం అంటే ఇలా ఉంటుంది. ఒక లారీ వర్క్ వచ్చి ఒక్క ట్రిప్కి డెబ్బై ఎనభై వేలు ఓనర్ క్లాస్ అంటే ఇంకేం బాగుపడతారు? లారీ ఫీల్డ్ అలా ఉంది. అమ్మో అమ్మోయ్. ఈ జాకి కూడా మనం లెంపులుగా నొక్కాల. ఇలా ఇలాగన్నా కనుక పాస్తుంది అని వస్తుంది. ఏరు జాకి కాబట్టి చాలా జాగ్రత్తగా నొక్కు అంటాల, లెంపులుగా మోగకూడదు బండి. అలా నొప్పంగా తూపుకోవడమే. అమ్మా. ఎంత కష్టమైనా మనకైతే మెయిన్ ఇరుపుంది కాబట్టి అబ్బో బాబోయ్, ఇవన్నీ ఇప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుదాం. రాడే చిన్నరాడే అలాగే చిన్న పనికి ఇంత కష్టం, ఇంత
इधर से लगता है जी, इधर से।
ఆ? ఆ.
उधर नहीं फूको, नहीं फूको उधर भाई।
क्या नहीं,
ఓయ్ ఓయ్. ఇది ఒక అదో సిస్టమ్ ఇచ్చాడు. అమ్మ, ఇది మార్చుకోవాలి. ఇది మార్చుకోకపోతే పడవదు.
ఏమండి ఎవరున్నారు? తీసుకొని వెళ్తారా?
లారీ అంటే సాహసం ఇదంతా మామూలుగానే.
తీసుకొని వెళ్ళండి, నేను లేను, మర్చిపోమాకండి.
छोटे छोटे थोड़ा हाथ से ऐसे कर दे छोटे थोड़ा इधर लगा ला खिंचा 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 एक बार खिंचा. हम्म,
బిల్డింగ్ కాదు, చెప్పలేదు, సిటీ చెప్పొచ్చు.
खिंचा.
ఇద్దరు వెళ్తే అడుగు
हाँ, रुको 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 रुको.
इधर से लगाओ।
हाँ, अरे यार, रुक जाओ. हाँ, खींचो बाहर से देखो, मुंडे देखो, हाँ, लग जाता है. टन टन,
नहीं हो रहा, ऐसा लगाओ, ऐसा। हाँ,
रुको रुको, मैं लगा देता हूँ. हाँ लगाओ. हाँ और okay okay, very very thank you Chhotu, help कर दिया पूरा.
हो गया।
ఎన్ని రోజులు ఇంకా ఎంత నరకం ఉందో, ఎంత బాధలు ఉన్నాయో, ఎన్ని కష్టాలు ఉన్నాయో.
भाई जग उठाओ जी।
ఏ జాకి ఎత్తు,
ఏమేస్తున్నాడు నీ గాడి తగిలేస్తుంది, నేను ఎవరు కావాలా?
నాకు తగలదు. చూసుకో ఎత్తు. మరి చెప్పమా, ఒంట్లో కూడా పడిపోతుంది. చి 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 చి. लाख लगा दिया, देखो एक बार इस पे
हाँ लॉक लग के।
लग देना, रात मैं मर जाता इधर ये बस खत्म।
हाँ
घर में बच्चे बीवी बेकार होते हैं। सही है ना? सही नहीं है?
लॉक लग के है जी, लग के।
हाँ, मतलब पूरा है. బ్రో చూస్తున్నారు కదా మా కష్టాలు. జరుగు బాబోయ్, మా మా కష్టాలు చూస్తున్నారు కదా, ఇలా ఉంటది. చూడు చూడు ఇదరా కానీ
तो चैम्बर खुला
ఇక్కడైతే ఒక కన్నం వస్తుంది. దీన్ని దీన్ని పెట్టి वो तरफ में गया, बड़ा पाना रहता है छब्बीस वाला नहीं है
तो बीस पे लगा तू या जग उठाने तो आ जाता बाहर तक उतार।
ना, ये खोलने से फ्री रहता ना। नहीं ना साले
हो गया
देखा एक बार नीचे देखा छोटी।
हो गया हो गया।
हाँ साले వచ్చాయి బయటకు వచ్చాయి. ఫోటో ఇలా చూడు, ఏం చూడు కూడా కష్టం. ఓకేనా? మరి తీసి పెట్టేసి
एक बोल दो बोल टुकड़ी लगा लो।
మన బోర్డు అయితే చూసాం. ఇంకోటైతే ఉంది. మనకైతే సేఫ్గా మళ్ళీ లారీలు వస్తాయంటే
బలా బలా చేస్తా.
అవి బ్రో, మనమైతే బంకులో డీజిల్ కొట్టించుకుంటున్నాం. ఇప్పుడు డీజిల్ అయితే కొట్టించుకుంటున్నాం. మీరు అలాగా కాదు, నువ్వు చదివి నువ్వు అలాగ ఎందుకు పట్టుకున్నావు? పైకి పెట్టు తమ్ముడు, వనలో పెట్టుకొట్టు, లేకపోతే పైకి అలా పెట్టుకొట్టు. నువ్వు తెలియనప్పుడు ఎందుకురా దాంత పొడుగు లేవు, గట్టుకుంటే రెండు అడుగులు ఉన్నావు. ఎంతన్నా రెండు అడుగులు ఉన్నావు. ఇంకో కోడి జుత్తులో ఉంది మళ్ళీ చూడు, ఎర్ర బనేలే ఎర్ర బనేలే. పడుకున్నవాడు పాపం భయ అయితే లేచి భయ డీలు కొట్టింటే లేచి వచ్చింది నిద్రమొత్తం.
నీళ్ళు పట్ట పిల్లగాడ.
ఓకే బంకులు అయితే ఇక్కడైతే ఒక కోడి కునుకుతుంది, జాగ్రత్తగాను. పాపం వీళ్ళు చూడు దోమల గురించి దోమలతో అయితే పట్టుకున్నారు పాపము మనోళ్ళు. ఇది డీజిల్ తెచ్చే ట్యాంకరు, రెండు బళ్ళు. ఇలా ఎలా ఉంది బంకోలి, భారత బంకు. లైటింగ్ కూడా బాగా పెట్టారు, బాగుంది బాగుంది. మాకైతే సెమ్మలు కట్టను. టైం వచ్చి పదకొండు, కరెక్ట్గా పదకొండు అయింది.
ఇప్పుడు పదకొండు అయింది. అక్కడ బయలుదేరితే అక్కడ అన్నం తిని మళ్ళీ ఇక్కడికి వచ్చి డీజిల్ కొట్టించుకొని మళ్ళీ నిద్ర అవ్వకుండా తెల్లవారులు మళ్ళీ బండి తోలి ఎక్కడ తెల్లవారుజాము నాలుగింటికి బండి ఆపి ఒక గంట రెండు గంటలు పడుకొని అప్పుడైతే మనం బయలుదేరుతాం. ఓకేనా బ్రో? హాయ్ బ్రో, మనమైతే డీజిల్ అయితే కొట్టించేసుకున్నాం కదా, మనమైతే క్యాష్ ఇవ్వాలా. పద్నాలుగు వేల మూడు వందల చిల్లర అయింది. లెక్కడి ఇచ్చేద్దాం. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది. భయ్యా లెక్కెట్టు. పదకొండు వేలు. అయ్యి ఒకటి రెండు మూడు నాలుగు, ఇదిగో ఈ నాలుగు వేలు, అవి పదకొండు వేలు, పదిహేను వేలు ఇచ్చినట్టు. కరెక్ట్గా లెక్కేసుకో బ్రో. నూట యాభై లీటర్ల బిల్ అయితే అయిపోయింది మనకి. ఇంకో నూట యాభై లీటర్లకి పద్నాలుగు వేల మూడు వందల ఎనభై రెండు రూపాయలు అయింది. ఓకే, లాక్ చేసి సీను నువ్వు లాక్ చేయి. ఎంత అయితే డాగ్స్కి ఇప్పుడు రైస్ భోజనం చేసాం కదా, భోజనం చేసి దిగాక పక్కన అయితే పెట్టాం మన బండి. సెంటర్ వచ్చి అది అక్కడ నుంచి ఇలాగ వచ్చాము. ఇలాగొచ్చి బండి పక్కన అయితే ఆపుకుని మర్జిన్ పక్కనే లైటింగ్ కట్టే ఉంది కాబట్టి చీకట్లో ఆపితే ఎవరు వస్తారో ఏం చేస్తారో వెళ్తాం. రోడ్డు బాగాలేదు, రోడ్డు మీద అక్కడ పెట్టి అక్కడ చీకట్లో పెట్టి తిందాం కదా అనుకుంటే కుదరదు. ఎందుకంటే సెంటర్ దాటించి పక్కన పెట్టి భోజనం చేసి డాగ్స్ అయితే పెట్టాము. మన బండి అన్ని అయిపోయాక బండి ఎక్కి సెలపు కొడుతుంటే సెలపు అవ్వట్లేదు. మరి ఏంటో ప్రాబ్లం చూద్దాం. మన బిల్లు వచ్చి నలభై వేలు చిల్లర, నలభై రెండు వేలు అంత అయింది బిల్లు అయితే. సెల్ఫ్ మోటార్ కూడా చేయించాం. ఇప్పుడు కూడా చూద్దాం ఏమైందో లోపలికి వచ్చి. సీను లైట్ ఎలా చేయించినా లారీ కష్టాలు ఎలా అయితే ఉంటాయి. ఓ బాబోయ్ సీను అలాగే ఓ బాబోయ్ అమ్మా కాలిపోతుంది, వీటిలో ఉన్నదేమో కాలిపోతుంది.
हम्म।
సెట్ చేసుకోవాలి.
ఏంటి వైర్ ఏదో ఊడిపోయింది ఎక్కడితో? బాబోయ్, లారీ కష్టం అంటే రాత్రులు ఉండదు, పగలు ఉండదు, ఎక్కడ ఆగుతామో తెలదు, ఎక్కడ ఉంటామో తెలదు, ఎక్కడ తిండి ఉంటుందో ఉండదో తెలదు సరే. కానీ తప్పదు మనకి ఈ లారీ పని అంటే ఇలా ఉంటుంది. అమ్మా సీను ఇలా ఇది పట్టుకో, అలా చూపించు, అలా పట్టుకో. అమ్మ బాబోయ్, అమ్మా ఈ లారీ టైర్లోంచి ఇచ్చి ఇలా చూసుకుంటూ ఉండాలి. అమ్మా ఏది ఒకసారి శ్రీను వైరు ఏంటిది? దేనిదంట బాగుంది, ఏంటి దేనిదంటే అంత బాగుంది, ఇది బాగుంది. మరి దేనికి సంబంధించిందంట? చుట్టేసి ఉంచాడు నేనైతే ఇబ్బంది లేదు. బాగుంది. మరి ఏమైందో ఈ ఎలక్ట్రీషియన్ ఎక్కడ ఉంటాడో ఏంటో, ఏమైనా ఏమైనా ఎలక్ట్రీషియన్ వస్తారు కానీ ఈ తెల్లదు మనం వేయించాం కాబట్టి ఇప్పుడు ఇలా ఇరుకు బొక్కల్లోంచి ఇటు చూసినా తలకి తగులుతాయి, గీసుకుంటాయి ఒంట్లకి. అమ్మా బాబోయ్, అమ్మా మనకైతే కంప్లైంట్ చూద్దాం ఒకసారి. మెయిన్ కూడా ఆన్ చేసి చూద్దాం. మెయిన్ మెయిన్ అయితే ఇక్కడ ఉంటుంది, మెయిన్ అయితే ఇక్కడ ఉంటుంది. సీను లైట్లు వెళ్తున్నా చూడండి, వెళ్ళి ఒకసారి వెలుగు బాగానే ఉంది. ఒకవేళ బ్యాటరీ కడకని సరిగా మొన్న బిగించారు, చూద్దాం ఉండు ఒకసారి స్టార్ట్ చేసి చూద్దాం రా. ఓ నాయనా ఓ బాబోయ్, సరే చూద్దాం. మోటార్ అయితే బాగానే ఉంది, ఎక్కువన్నా రావాలి సౌండ్. అసలు ఏదో ఊడిపోయింది ఇక్కడ, చూద్దాం.
ఒకసారి సీను లైట్ అలాగే నాయనా. ఇక్కడైతే ఏదో ఊడిపోయి ఉన్నాడు, చూద్దాం. సపోర్ట్లు కదా ఇవన్నీ కనిపించి కనిపించి వైర్లు దేనికి దేనివో అన్ని ఏటి ముక్కలు అవ్వచ్చు ఇప్పుడు. ఓకే, ఆల్ బెస్ట్. మనమైతే మెకానిక్ చేసుకున్నాం. నైట్ నైట్ అయినా కష్టపడ్డేందుకు చూసాం. సరిపోతే అయ్యింది దేవుడి దయవల్ల. అయితే చూద్దాం, మనమైతే అయిపోయింది. నేనా వచ్చాయి వచ్చాయి నుంచి అలా అలా వచ్చాను మళ్ళీ. బాయ్ బాయ్, బాయ్ బాయ్.